కోతుల బెడద రైతులకు తప్పడం లేదు. ఎక్కడ చూసినా కోతులు, అడవిలో ఉండాల్సిన కోతులు జనావాసాల పంట పొలాల్లో తిరుగుతూ ఇబ్బందులు పెడుతున్నాయి. రైతులకైతే పంట పొలాలను నాశనం చేస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. రైతులు పంటలను కాపాడుకోవడానికి వినూత్నంగా ఆలోచించి కొండముచ్చుల ఫ్లెక్సీలతో ఏర్పాటు చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆ రైతు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పందిళ్ల గ్రామానికి చెందిన దెబ్బేట సంపత్ తను సాగు చేస్తున్న భూమిలో మొక్కజొన్న పంట వేయగా పంట చేతికి వచ్చే సమయంలో కోతుల బెడద ఎక్కువగా ఉండి మొక్కజొన్న చేను ఖరాబ్ చేస్తుండటంతో రైతు వినూత్నంగా ఆలోచించి కొండముచ్చుల ఫ్లెక్సీలు తయారు చేయించి మొక్కజొన్న చేను చుట్టూ ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో కోతుల బెడద తగ్గిందని రైతు సంపత్ తెలుపుతున్నాడు. కోతుల దండయాత్ర తిప్పికొట్టేందుకు కొండముచ్చుల ఫ్లెక్సీల ఏర్పాటే కాదు, నిత్యం ఉదయం సాయంత్రం వేలల్లో టపాసులు కూడా పేల్చి కోతుల బెడద నుంచి తప్పించుకొని పంట దిగుబడిని పెంచుకునేందుకు రైతులు నానా తంటాలు పడుతున్నారు.
నాని ఎంత అవుతుంది? బండకోళ్ళది అయితే సాకలోళ్ళు పాలు చేసిర్రు అయ్యా.
అన్న, నా పేరు సంపత్, మాది పందిళ్ళ. ఈ మక్క చేను వేసుకున్న కాంచెలి కోతులు కోతులు బాగా వస్తున్నాయని చెప్పి ఫ్లెక్సీలు కట్టుకున్నాం. కొండంగ కట్టుకున్న కాంచెలి కొంచెం పంట చేను అనేది కొంచెం మాకు బెటర్గా ఉంది ఇప్పుడు. ఇది జమ్మికుంట తీసుకొచ్చి కట్టినాము, మంచిగా ఉంది. నాలుగు వందలు ఖర్చు అయింది.